తెలుగు సినిమా కెమెరా దర్శకుల్లో Vincent Vincent ది ఒక స్పెషల్ పేజ్. ఆయన ప్రేమ్ నగర్ సినిమా హిందీలో నిర్మించినప్పుడు ఆ సినిమాకి ఆయనే పనిచేశారు. తెలుగు ప్రేమ్ నగర్కి వెంకటరత్నం గారు పనిచేశారు కెమెరా దర్శకుడిగా. అయితే కలర్ సినిమా నిర్మాణం ప్రారంభమైన తర్వాత, నిజానికి తెలుగు సినిమా కంటే ముందే తమిళ్లో ప్రారంభమైంది కలర్. అలా ప్రేమించు చూడు సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారు, అది తెలుగులో బ్లాక్ అండ్ వైట్లో వచ్చింది, కానీ తమిళ్లో కలర్లో వచ్చింది. కాదలిక్క నేరమిల్లై శ్రీధర్ డైరెక్షన్లో. ఇక్కడ పుల్లయ్య గారు డైరెక్ట్ చేశారు, పి పుల్లయ్య గారు. ముళ్ళపూడి వెంకటరమణ గారు రచన చేశారు. ఆ సినిమాకి కాదలిక్క నేరమిల్లైకి Vincent గారు పనిచేశారు కలర్ సినిమాలు. కలర్లో షేడ్స్ ఎలా ఉండాలి అవన్నీ కూడా చాలా అద్భుతంగా మేళవింపు జరిగేది. ఆయన కేరళలో పుట్టారు, క్యాలికట్ అయింది. ఆయన తండ్రి గారు ఫోటో స్టూడియో ఉండేది ఆయన. ఈ ఫోటో స్టూడియోలోనే ఎక్కువ టైం గడిపేవాడు ఆయన Vincent గారు. ఆ గడుపుతూ ఆ క్రమంలోనే కెమెరాకి ఎడిక్ట్ అయ్యాడు ఆయన ఒక రకంగా. అలా నిశ్చల ఛాయాగ్రహణం నుంచి నెమ్మదిగా చలనచిత్ర ఛాయాగ్రాహకుడిగా మారాలి అనేటువంటి కోరిక మొదలై కమల్ ఘోష్ గారి దగ్గర చేరాడు ఆయన. కమల్ ఘోష్ గారు ఆయన బెంగాల్ నుంచి వచ్చి సౌత్ ఇండియన్ ఫిలిమ్స్కి కెమెరా దర్శకత్వం వహించేవారు. ఆయన దగ్గర చాలామంది శిష్యులు తయారయ్యారు సౌత్ ఇండియా నుంచి. ఆ తయారైనటువంటి శిష్యుల్లో తొలితరం శిష్యుల్లో ప్రముఖుడు Vincent. ఆ రోజుల్లో మనకి ఇవి అంటే ఒకే నటుడితో రెండు మూడు క్యారెక్టర్లు చేయించడం అనేది అది సాధ్యమా అనుకుంటున్నటువంటి టైంలో సాధ్యమే అని ప్రూవ్ చేసిన సినిమా ఒకటి ఉంది. అది కమల్ ఘోష్ గారే కెమెరా దర్శకత్వం వహించారు. అపూర్వ సహోదరులు, రంజన్ హీరోగా వచ్చిన సినిమా. సౌత్ ఇండియాలో డ్యూయల్ రోల్ సినిమా, మొదటి డ్యూయల్ రోల్ సినిమాగా దాన్నే చెప్తారు ఇప్పటికీ. ఆ సినిమాకి ఆయన దగ్గర పనిచేశాడు Vincent గారు. ఆ పని చేస్తున్న క్రమంలో కెమెరాకి సంబంధించిన చాలా కీలక విషయాలు నేర్చుకున్నారు ఆయన. ఈ క్రమంలోనే అక్కడి నుంచి దాని ఎక్స్టెన్షన్లో భాగంగానే ఆయన చండీరాణి సినిమాకి పనిచేశారు. భానుమతి గారి దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా, అందులో కూడా డ్యూయల్ రోలే. తెలుగు సినిమాకు సంబంధించి తొలి డ్యూయల్ రోల్ సినిమాగా చండీరాణిని చెప్పుకోవచ్చు. హీరోల పరంగా కాదు, ఎవరైనా సరే అసలు డ్యూయల్ రోల్ సినిమా ప్రారంభం అంటే చండీరాణి.
చాలామంది ఇప్పటికీ డ్యూయల్ రోల్ సినిమా ఏది అంటే రాముడు భీముడు, ఇద్దరు మిత్రులు ఇలా మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజానికి అదే చండీరాణి అనే చెప్పుకోవాలి. అది మర్చిపోయారు ప్రపంచం. అద్భుతమైనటువంటి పాటలు ఉన్నాయి ఆ సినిమాలో. సిఆర్ సుబ్బరామన్ గారు సంగీత దర్శకత్వం వహించినటువంటి ఆ సినిమాలో ఓ తారక అనేటువంటి పాట చాలా పాపులర్. ఘంటసాల గారు, భానుమతి పాడారు. అయితే అది సుబ్బరామన్ గారి పేరుతో ఉంది కానీ దాన్ని ఎంఎస్ విశ్వనాథన్ గారు ట్యూన్ చేశారు అని అందరికీ తెలిసిన విషయమే. అలా ఈ సుబ్బరామన్ గారు మ్యూజిక్ చేసినటువంటి మరొక సినిమా ఆయన చనిపోయిన తర్వాత ఘంటసాల గారు కంప్లీట్ చేశారు ఆ సినిమాని. ఇందాక మనం చెప్పుకున్నాం చండీరాణి ఎంఎస్ విశ్వనాథన్ కంక్లూడ్ చేశారని. అయితే సుబ్బరామన్ గారు చేసిన దేవదాస్ సినిమా కూడా ఎంఎస్ విశ్వనాథన్ గారే కంక్లూడ్ చేశాడు. అందులో జగమే మాయ పాట ఎంఎస్ విశ్వనాథన్ గారే ట్యూన్ చేశారు. అలా బ్రతుకు తెరువు అనేటువంటి సినిమా ఉంది, ఆ టైంలో వచ్చినటువంటి సినిమానే అది కూడా. ఈ బ్రతుకు తెరువు సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో. ఆ సినిమాకి సుబ్బరామన్ గారే మ్యూజిక్ డైరెక్టరు. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఆ సినిమాని కంప్లీట్ చేసే బాధ్యత, మ్యూజికల్గా కంప్లీట్ చేసే బాధ్యత ఘంటసాల గారు తీసుకుని కంప్లీట్ చేశారు. ఆయన ట్యూన్ చేసిందే, అంటే సంగీత దర్శకుడిగా సుబ్బరామన్ గారి పేరే ఉంటుంది కానీ ట్యూన్ చేసింది ఘంటసాల గారు. ఆ పాట అందమే ఆనందం. ఇలా ఈ అందమే ఆనందం పాట ఉన్నటువంటి బ్రతుకు తెరువు సినిమా Vincent గారికి కెమెరా దర్శకుడిగా మొదటి సినిమా. అలా మొదలైంది ఆయన ప్రయాణం. ఆ తర్వాత ఆయన తెలుగులోను తమిళ్లోనూ చేశారు. తమిళ్లో ఎక్కువ సినిమాలకు వర్క్ చేశారు. తెలుగులో వచ్చిన అవకాశాలు వినియోగించుకుంటూ వెళ్ళారు. ఈ క్రమంలోనే ఆయన డైరెక్షన్లోకి కూడా కాలు పెట్టారు. అది తన మాతృభాష మలయాళంలో సినిమాలు తీశారు ఆయన. ఆ సినిమాల్లో చాలా ప్రముఖంగా కనిపించేటువంటి సినిమా తులాభారం. ఆ తులాభారం సినిమా శారద గారితో చేశాడు ఆయన. శారద ప్రేమ్ నజీర్తో చేశారు. అది నవల. ఆ నవల చదివి ఇన్స్పైర్ అయ్యి దాన్ని తెరకెక్కించాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఆ సినిమా తీశారు ఆయన. ఆ సినిమాతో జాతీయ పురస్కారం దక్కింది శారద గారికి. ఒక రకంగా ఆర్ట్ సినిమా ఉద్యమం బెంగాల్లో సత్యజిత్ రే, అలాగే మృణాల్ సేన్ లాంటి దర్శకులకి ఊపిరిలు ఊదితే దాని ప్రభావంతో ఆదూర్ గోపాలకృష్ణన్ లాంటి, భరతన్ లాంటి డైరెక్టర్లు ఇక్కడ మలయాళ చిత్ర పరిశ్రమలో నుంచి వచ్చారు. ఈ ప్రాసెస్లోనే Vincent గారు కూడా వాస్తవికవాద చిత్రీకరణ అనేటువంటి పద్ధతిలోనే టేక్ చేస్తూ డైరెక్షన్ చేశారు ఆయన. అలా తులాభారం అనే సినిమా ఆయనకు చాలా పేరు తీసుకొచ్చింది. అదే సినిమాని తెలుగులో మనుషులు మారాలి అనే పేరుతో రీమేక్ చేశారు వి మధుసూదన్ రావు గారు.
అది కూడా చాలా మంచి విజయం సాధించింది తెలుగులో కూడా. అయితే తెలుగులో ఎప్పుడూ ఆయన డైరెక్షన్ చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. తెలుగులో ఆయనతో ఎక్కువగా వర్క్ చేసింది రాఘవేంద్రరావు గారే. రాఘవేంద్రరావు గారి తొలి దశలో సినిమాలన్నిటికీ ఆయనే కెమెరా దర్శకుడు. ప్రేమలేఖలు బ్లాక్ అండ్ వైట్లో చేశారు. బాబు సినిమాకి ఆయనే కెమెరా దర్శకుడు. అలాగే అడవిరాముడు సినిమాకు కూడా ఆయనే. ఆయన దగ్గర శిష్యుడిగా పనిచేస్తూ పని నేర్చుకుని ఆ తర్వాత పదహారేళ్ల వయసు దగ్గర నుంచి కెమెరా దర్శకుడిగా మారినటువంటి కెఎస్ ప్రకాష్ గారు. రాఘవేంద్రరావు గారి తమ్ముడు ప్రకాష్ గారు. ఆయన కెమెరా దర్శకుడిగా స్థిరపడ్డాడు. స్థిరపడి కొనసాగుతూ ఆయన అనుకోకుండా మరణించటంతో తిరిగి మళ్ళీ Vincent గారినే అప్రోచ్ అయ్యాడు రాఘవేంద్రరావు. అన్నమయ్య సినిమాకి Vincent గారు పనిచేశారు. అన్నమయ్య సినిమాలో ఆయన కేవలం లైటింగ్ ఎఫెక్ట్స్తోనే ఈ వెంకటేశ్వర స్వామి తాలూకా సన్నివేశాలన్నీ కూడా లైటింగ్ ఎఫెక్ట్స్తోనే ఆయన ప్రేక్షకుల్ని వేరే ప్రపంచంలోకి తీసుకెళ్ళాడు తప్ప ఎక్కడా కూడా విఎఫ్ఎక్స్ అనేటువంటి పరిస్థితి లేదు ఆ రోజున. కెమెరాతోనే ఏ మాయ చేసినా కెమెరాతోనే చేయాలి. అందుకని ఈ ప్రయోగాలన్నీ కూడా కెమెరాతోనే చేసేవాళ్ళు. ఇప్పుడు కెమెరా పార్ట్ తగ్గి కంప్యూటర్ పార్ట్ పెరిగిపోయింది. ఈ కంప్యూటర్ పార్ట్ పెరగని రోజుల్లో కెమెరాతో విన్యాసాలు చేస్తున్నటువంటి సమయంలో అప్పుడప్పుడే వస్తున్నటువంటి స్పెషల్ ఎఫెక్ట్లు ఇలాంటి వ్యవహారాలను కూడా దూరం పెట్టి పూర్తిగా కెమెరా మీద డిపెండ్ అవుతాను అని హామీ ఇస్తేనే ఈ సినిమా చేస్తాను అని చెప్పి రాఘవేంద్రరావు గారి దగ్గర మాట తీసుకుని చేశాడు ఆయన అన్నమయ్య. దానిలో ఆయన వాడినటువంటి లైటింగ్ స్కీమ్ చాలా అద్భుతంగా వర్కౌట్ అయింది. ముఖ్యంగా ఆ క్లైమాక్స్కి ముందు వచ్చేటువంటి వెంకటేశ్వర స్వామికి అన్నమయ్యకి, అలాగే వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి వారి మధ్య జరిగేటువంటి ఒక సంభాషణ సన్నివేశం ఉంటుంది. ఆ సన్నివేశ చిత్రీకరణ Vincent గారు నెక్స్ట్ లెవెల్లో నడిపారు. అందుకని Vincent అనగానే అది గుర్తొస్తుంది. అలాగే ఈ సినిమాలో టైటిల్ సాంగ్ అన్నమయ్య జననం అని వచ్చేటువంటి ఆ టైటిల్ సాంగ్ చిత్రీకరణ కూడా చాలా అద్భుతంగా నడిపారు ఆయన. ఆయన మీద విపరీతమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉండేది రాఘవేంద్రరావు గారికి.
అలా Vincent గారు దాదాపు ఎనభై ఏడు సంవత్సరాలు జీవించారు ఆయన. ఆయన పిల్లలు కూడా కెమెరా దర్శకులుగానే మారారు. జాయనన్ Vincent వీళ్ళు కూడా తెలుగు సినిమాలకి చాలా కంట్రిబ్యూట్ చేశారు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ప్రారంభించి రెండు వేల పదిహేనులో కన్నుమూశారు. అలా ఈయనతో పాటు ప్యారలల్గా సెల్వరాజు గారి ప్రయాణం కనిపిస్తుంది మనకి. వీళ్ళిద్దరూ కూడా అంటే ఆ టైంలో ఎవరైనా కమల్ ఘోష్ గారి దగ్గర చేసి వచ్చిన వాళ్ళే. ఆయన కూడా ఒక రకంగా తెలుగు సినిమాకి ప్రతిభావంతమైనటువంటి కెమెరా దర్శకత్వం నిర్వహించిన వాళ్ళలో ఆ రోజుల్లో సెల్వరాజు అలాగే Vincent వీళ్ళిద్దరి పేర్లు ప్రముఖంగా వినిపించేవి. అక్కినేని నాగేశ్వరరావు గారు పూర్తిగా ఆయన మీద డిపెండ్ అయ్యేవాడు, సెల్వరాజు మీద. అంటే సెల్వరాజు అయితే తనని అందంగా చూపిస్తాడు తెర మీద అనేది ఒక కాన్ఫిడెన్స్. ఈ టైంలోనే ఇంకా చాలామంది ఉండేవారు, చాలామంది ఉద్దండులైనటువంటి కెమెరా దర్శకులు ఉండేవారు. వారిలో నాగేశ్వరరావు గారు ఉండేవారు. తర్వాత సి నాగేశ్వరరావు ఆయన పేరు. సి నాగేశ్వరరావు గారు చాలా పాండవ వనవాసం ఈ సినిమాలన్నిటికీ ఆయనే చేశారు. తర్వాత కృష్ణావతారం సినిమాకి పనిచేసిన అన్నయ్య గారు, కృష్ణావతారమే కాదు చాలా సినిమాలకు వర్క్ చేశారు ఆయన. అన్నయ్య అనే పేరు, ఆయన కూడా చాలా మంచి కెమెరా పనితనం కనపరిచేవారు. ఇలా చాలామంది ఉద్దండులైనటువంటి కెమెరా పండితులు ఉండేవారు. అలాగే మార్కస్ బార్ట్లే గారు, ఆయన విజయాకి కంపల్సరీ పర్మనెంట్ కెమెరా దర్శకుడు ఆయన. ఇలాంటి ఉద్దండులు ఉన్న టైంలో కెమెరాని హ్యాండిల్ చేస్తూ అద్భుతాలు సృష్టించినటువంటి కెమెరా దర్శకుల్లో Vincent గారు ఒకరు. ఆయన ప్రాతస్మరణీయుడు కూడా తెలుగు సినిమా కెమెరా విభాగానికి. విఎస్ఆర్ స్వామి గారు, వీళ్ళందరూ తర్వాత తరంలో తెలుగు కెమెరామెన్లు చాలామంది. వెంకట్రావు వెంకటరత్నం గారిది కూడా, సూరపనేని వెంకటరత్నం గారిది కూడా నిమ్మకూరే, నిమ్మకూరు నుంచి వచ్చినటువంటి కెమెరా దర్శకుడు ఆయన. అలా Vincent గారి దగ్గర పని నేర్చుకుని బయటకు వచ్చి కెమెరా దర్శకుడిగా మారినటువంటి ప్రకాష్ గారి ఇంపాక్ట్ కూడా చాలా ఉంటుంది. ఒకసారి పదహారేళ్ల వయసు సినిమా సంబంధించి క్లైమాక్స్లో ఒక విచిత్రమైనటువంటి షాట్ తీయాలని చెప్పాడు ఆయన, రాఘవేంద్రరావు గారు. ఆయనే చెప్పుకున్నాడు ఒక ఇంటర్వ్యూలో. అంటే చంద్రమోహన్ చనిపోయాడా బతుకున్నాడా అనేటువంటి ఒక డోలాయమాన స్థితిలో అతను ఇంకెక్కడో దిగి వెనక్కి వస్తూ ఉంటాడు పిలుచుకుంటూ, మళ్ళీ మళ్ళీ అని పిలుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి సందిగ్ధంలో అలా స్టేషన్లో నిలబడి ఏం చేయ, ఆ ట్రైన్ వెళ్ళిపోతుంది, అతను దిగడు, పరిస్థితి ఏంటో అర్థం కాక అలా నడుస్తూ ఉండగా ఈ పిలుపు వినిపించి వాళ్ళిద్దరూ కలుసుకుంటారు. ఆ కలుసుకున్నప్పుడు తెర మీద రకరకాల రంగులు అద్దాలి అనేది ఆయన అనుకున్నాడు రాఘవేంద్రరావు గారు. అలా తీయటం కరెక్ట్ కాదు, Vincent గారు చూస్తే నన్ను తిడతారు, ఇలా ఎందుకు తీసావంటారు నన్ను, అందుకని నేను అలా ఎక్స్పోజ్ చేయను అని మొండికేశాడట ప్రకాష్ గారు. లేదా ఆయనతో నేను చెప్పుకుంటానులే, నేను చెప్పిన పద్ధతిలో నువ్వు షార్ట్ తీయని తను తీయించుకున్నాడట. ఆ సీన్ చూస్తే మీకు అర్థమవుతుంది. యూట్యూబ్లో పదహారేళ్ల వయసు సినిమా ఆ క్లైమాక్స్ సీన్ చూస్తే అర్థమవుతుంది ప్రకాష్ గారు ఎందుకు అలా మొండిపట్టు పట్టారు. అంతగా తన శిష్యుల మీద ప్రభావం వేసినటువంటి కెమెరా దర్శకుడు Vincent గారు. ఆయన డైరెక్ట్ చేసినటువంటి సినిమాలు చాలా అద్భుతంగా, అంటే ఒక రకంగా ఆర్ట్ సినిమాలే డైరెక్ట్ చేశారు ఆయన. బాసి అనేటువంటి రైటర్ రాసిన తులాభారం అనేటువంటి సినిమా గురించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, తులాభారం Vincent గారు తీసినటువంటి సినిమా గురించి. అలాగే ఆయన దర్శకత్వంలోనే వచ్చినటువంటి మరొక బ్లాక్ అండ్ వైట్ సినిమా చండా, అది కూడా అద్భుతమైనటువంటి కథ ఉంది. దానిలో మధు, శ్రీవిద్య యాక్ట్ చేశారు. ఆ తర్వాత కమల్ హాసన్ లత కాంబినేషన్లో వైనాడుం తంబాన్ అనేటువంటి సినిమాని ఆయన డైరెక్ట్ చేశారు. అలా ఈ దర్శకుడిగా చాలా ఖచ్చితమైనటువంటి నియమాలు పాటించేవారు అని చెప్పుకునేవారు ఆయన. సెట్టింగ్సు, పాత్రధారుల వేషధారణ ఇవన్నీ కథకు ఏమాత్రం భిన్నంగా ఉన్నా ఆయన ఇష్టపడేవాడు కాదు. అలాగే సినిమా ఫీల్డ్కి సంబంధించి ఆయనకి తాతినేని ప్రకాశ్రావు గారితో మంచి స్నేహం ఉండేది. అలాగే శ్రీధర్ గారికి ఈయన మంచి స్నేహితుడు. శ్రీధర్ గారి సొంత కంపెనీ చిత్రాలయ, ఆ చిత్రాలయలో ఈయన భాగస్వామి కూడా Vincent గారు. అలాగే ప్రకాశ్రావు గారు తీసినటువంటి ప్రసాద్ ఆర్ట్ ప్రొడక్షన్స్ వారికి తీసినటువంటి శివాజీ గణేశన్తో ప్రారంభ చిత్రం తీశారు. ఆ సినిమాకి ఈయనే కెమెరా బాధ్యతలు నిర్వహించారు. డైరెక్షన్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఈయన తెలుగులో ఎందుకు డైరెక్ట్ చేయలేదు అనేది ప్రశ్న అయితే, మన తెలుగు దర్శకురాలు నటి విజయ నిర్మల గారి మొదటి చిత్రం, అంటే హీరోయిన్గా ఆవిడ బాలనటిగా నటించారు. బాలనటిగా ఎన్టీ రామారావు గారి పాండురంగ మహత్యంలో కృష్ణా ముకుంద మురారి అనేటువంటి పాటలో కృష్ణుడిగా, చిన్ని కృష్ణుడిగా కనిపిస్తారు విజయ నిర్మల గారు. ఆవిడ రావు బాలసరస్వతి దేవి గారి బంధువు. ఆవిడ ద్వారా సినిమా ప్రవేశం జరిగింది.
విజయ నిర్మల గారు బాలనటిగా నటించిన తర్వాత ఆవిడ్ని హీరోయిన్గా తీసుకుని సినిమా చేసింది Vincent గారే. Vincent గారి దర్శకత్వంలో వచ్చిన మొదటి సినిమా భార్గవి నిలయం. ఆ సినిమాలో విజయ నిర్మల హీరోయిన్గా నటించారు. అది అక్కడి నుంచి ఆవిడ ప్రయాణం మొదలైంది. అలా విజయ నిర్మల్ని తెరకి పరిచయం చేసిన ఘనత, హీరోయిన్గా పరిచయం చేసిన ఘనత కూడా Vincent గారికి దక్కుతుంది. ఇది Vincent గారి జీవన రేఖలు.